Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గడిచిన దినమంతా మనల్ని క్షేమంగా కాపాడి మరొక దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు మనం ఎంతైనా దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం రండి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదువుకుందాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. అందుకు యేసు వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగంలో మనము బాగా ఒక మాటను గమనించినట్లయితే యేసు ప్రభువారు తన యొక్క మరణమును గురించినటువంటి చెప్తున్నటువంటి మాటలో ఒక భాగము ఈ యొక్క మాట ఏమిటంటే, ఆయన మరణమును ఆయన గుర్తించి, ఆయన కాలము సమీపమైందని ఆయన గుర్తించి దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు తన ప్రజలకు తెలియజేస్తున్నటువంటి మాట ఏమిటంటే, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటరిగానే ఉండును, అది ఫలించిన ఎడల విస్తారముగా బహు బహు విస్తారముగా ఫలించును అనేటువంటి మాటని ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రియులారా, వాస్తవానికి మన యొక్క వ్యక్తిగత జీవితాలలో లేఖన భాగాన్ని మనగా మనము ధ్యానం చేస్తున్నటువంటి వారమైతే యేసుక్రీస్తు మరణమును ఒక ప్రవచనాత్మకంగా ప్రవచించినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని గోధుమ గింజతో పోల్చుకుంటున్నాడు అనేటువంటి విషయం ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. యేసు ప్రభువారు చెప్పినటువంటి మాట చాలా వాస్తవమైనటువంటి మాట. ఎందుకంటే గోధుమ గింజ అనేది మన యొక్క జీవితానికి సాదృశ్యమైతే, మనం ఫలించి అభివృద్ధి నొందాలి అని అంటే మొదటిగా మనము చావాలి. చావడం అంటే సూసైడ్ చేసుకోమని చచ్చిపోవడం అని కాదండి. దానికి అర్థం ఏమిటంటే లోకానుసారంగా మనం చనిపోవాలి. మనం లోకంలో ఉన్నప్పుడు లోకానుసారమైనటువంటి క్రియలు చేస్తూ, లోకము మనలో ఏలుబడి చేస్తూ, లోక సంబంధమైనటువంటి మూల పాఠములకు మనము లోబడి లోకంలో కలిసిపోయి లోకస్తులు లోకస్తుల మాదిరిగా మన జీవితాన్ని మార్చుకున్నటువంటి వారం అవుతున్నాం. లోకస్తులలో ఏముంటాయి అని మనం గమనిస్తే కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యాలు, ఇంకా కోపము, ఆవేశము, పగ, ప్రతీకారాలు, ఇలా శరీరానుసారమైనటువంటి అనేక రకాలైనటువంటి క్రియలు మానవుని యొక్క జీవితాన్ని ఏలుబడి చేస్తూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి ప్రస్తుత దినాలలో మనము సమాజంలో చూస్తున్నటువంటి వారం అవుతుంటున్నాం. ఎలాగ చూస్తున్నామంటే, ఇద్దరు స్నేహితులు ఉంటారు. ఆ ఇద్దరు స్నేహితులు కూడా బ్రతికినంతకాలం ప్రాణ స్నేహితులుగా ఉంటారు. కానీ ఆ ఇద్దరు స్నేహితులు ఉన్నటువంటి ఆలోచన ఏంటి తెలుసా? వానికంటే నేను బాగుండాలి, వీనికంటే నేను బాగుండాలి అని వారిలో ఒకరినొకరు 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 మరి ఊహకందనటువంటి రీతిగా ఆలోచన చేసుకుంటూ వారి యొక్క జీవితాలను నడవడుచు నడిపించుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకో చెప్పనా? ఈ లోకంలో మానవుల జీవితాలలో ఏలుబడి చేస్తున్నటువంటి కార్యం ఏదైనా ఉందంటే అది పగ, ఈర్ష్య, ద్వేషము అనేటువంటివి. మనం చూస్తూ ఉంటాం, బాగుంటున్నట్టుగానే ఉంటాం, కానీ మనకు తెలియకుండా మనలో ఒక మూడో వ్యక్తి మనలో ఏలుబడి చేయడం ప్రారంభిస్తాడు. ఆ మూడో వ్యక్తి ఎవరంటే అపవాది. అపవాది సంబంధమైనటువంటి ఆలోచనలు ఏమిటంటే పగ, ప్రతీకారాలు. ఒకడు హెచ్చింపబడుతూ ఉంటే ఒకడికి ఓర్వలేనితనం ఎక్కువ, ఒకడు గణపరచబడుతూ ఉంటూ గణపరచబడుతూ ఉంటే ఒకడు ఓర్చుకోలేనటువంటి స్థితిలో, ఒకడు ఉన్నతమైన స్థితిలోకి వెళ్తుంటే వాడు ఎప్పుడు పడిపోతాడా అని ఎదురు చూసేటువంటి ఆ మనస్తత్వం. ఇవే శరీరానుసారంగా లోకంలో ఉండేటువంటి అనుభవాలు. అయితే ఇవన్నీ కూడా చనిపోయినట్లు చనిపోయినట్లయితే, అంటే లోకంలో ఉండేటువంటి ప్రతి ఒక్క ఆలోచన చచ్చిపోయినట్లయితే మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మనం బహుగా ఫలిస్తామనేటువంటి మాటని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు స్పష్టంగా తెలియజేస్తున్నారు. నేను ఈ మాటను చదువుతున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, నాకు యోసేపు జ్ఞాపకం వచ్చాడు. ఎందుకంటే యోసేపు జీవితము ఒక యుద్ధ రణరంగం. యోసేపు జీవితం ఒక అనేక ఆధ్యాత్మికమైనటువంటి పాఠాలు నేర్చుకోగలిగినటువంటి ఒక ఉన్నతమైనటువంటి అనుభవంతో కూడినటువంటి జీవితం. యోసేపు కలిగినటువంటి శోధనలు బహు విస్తారమైనటువంటివి. ఆ విస్తారమైనటువంటి శోధనలలో మొదటిగా పుట్టినప్పటి నుంచి కూడా పుట్టినప్పటి నుంచి కూడా యోసేపు అంటే గెట్టనిటువంటి అన్నలతో సహవాసం చేస్తూ, వీడు ఎప్పుడు చనిపోతాడా, వీడెప్పుడు చనిపోతాడా, వీడెప్పుడు తండ్రికి దూరం అవుతాడా, వీడెప్పుడు తండ్రికి దూరం అవుతాడా అని ఆశతో ఎదురు చూసినటువంటి తన అన్నలు యోసేపుకు సమయం వచ్చినప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపుని మిద్యానీయులకు అమ్మారు. మిద్యానీయులకు అమ్మిన తర్వాత యోసేపు చెరసాలకు వెళ్ళాడు, పోతీఫర్ ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడ యోసేపుకున్నటువంటి నమ్మకత్వాన్ని బట్టి మరలా యోసేపు జీవితంలో జరిగిన ఒక చిన్న లేని కారణాన్ని బట్టి, ఊహించనటువంటి కారణాన్ని బట్టి మరలా చెరసాలకు వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ దేవుని కృప తోడై ఉండి మరలా తిరిగి వచ్చి ఐగుప్తు దేశానికి ఒక రాజుగా యోసేపుని దేవుడి నిర్ణయించి పెట్టున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బ్రతికి ఉన్న కాలంలో చంపాలి అని ఆలోచన చేసి బ్రతికి ఉన్నటువంటి కాలంలో మిద్యానీయులకు అమ్మిన తరువాత అమ్మబడినటువంటి మా తమ్ముడు ఎలా ఉన్నాడో అని ఒక్కడు కూడా విచారణ చేసినటువంటి పాపాన పోలేదు యోసేపు యొక్క అన్నలు. అటువంటి అన్నలకి రాకూడనటువంటి ఒక కష్టం ఎదురైనప్పుడు, తినడానికి తిండి లేక చనిపోవాల్సినటువంటి పరిస్థితులు దాపురించినప్పుడు వారికి వ్యక్తిగత జీవితాలలో యోసేపు మనస్సులో ఉన్నటువంటి ఒక మంచి ఆలోచన ఏంటో తెలుసా? ప్రియ దేవుని బిడ్డలారా, చాలా సంతోషం వేస్తున్న ఆ మాటలు చదువుతున్నప్పుడు. యోసేపు అన్నలందరూ వచ్చి యోసేపు ఎదుట ఉన్నప్పుడు యోసేపు తనను తాను అణుచుకో అణుచుకోలేక, నా తండ్రి ఇంకా బ్రతికే ఉన్నాడా, నేనే యోసేపుని అని చెప్పి అన్నలందరి ఎదుట తను తాను రాజుగా ఉన్నప్పుడు గనపరుచుకు తను కనపరుచుకున్నప్పుడు అన్నల యొక్క హృదయం అంతా కూడా భయముతో వణికిపోయింది. అప్పుడు యోసేపు అంటున్నటువంటి మాటని తెలుసా? మీరు భయపడవద్దు, దేవుడైన యెహోవాయే మీకంటే ముందుగా ఈ ప్రాంతానికి నన్ను పంపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, విన్నారా? వాస్తవానికి అక్కడ యోసేపు పగ తీర్చుకోవడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. అన్నలందరూ కూడా ఎంత హీనంగా చూశారో, ఎంత చిత్రవద చేశారో, ఎంత అవమానంగా మాట్లాడారో, కళ్ళ కనువాడని, మరి మా తల్లికి పుట్టినటువంటి వాడు కావని ఎన్నో హీనాతి హీనమైనటువంటి మాటలు మాట్లాడినా, కొట్టి చెరసాలలో వేసి, కొట్టి వస్త్రాలను దోచుకొని మిద్యానీయులకు అమ్మి చెరసాలకు పోయేటట్లుగా కారకులైనా కూడా యోసేపు వారి మీద పగా ప్రతీకారాలు పెంచుకొని పెంచుకొని లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు తన అన్నలందరూ కూడా తిరిగి వచ్చి యోసేపు ఎదుట నిలబడినప్పుడు, యోసేపును వారు గుర్తుపట్టలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు యోసేపు తనను తాను కనపరుచుకొని అంటున్నటువంటి మాట ఏంటంటే, భయపడవద్దు, దేవుడైన యెహోవాయే మీకంటే ముందు నన్ను ఈ దేశానికి నడిపించాడు. ఈ సమయం వస్తుందని దేవుడు ఎరిగి ఆ ప్రాంతంలో కరువు ఏలుబడి చేస్తుందని తెలిసి మీరందరూ కూడా పోషింపబడినట్లుగా, మన తండ్రి కూడా కలిసి మనతో పోషింపబడినట్లుగా మన దేవుడైన యెహోవాయే నన్ను ఇక్కడ పంపించాడు. నన్ను మీరు కొట్టినందుకు బాధపడద్దు, నన్ను మీరు అమ్మినందుకు బాధపడద్దు, నన్ను చిన్నచూపు చూసినందుకు మీరు బాధపడద్దు అని చెప్పేసి యోసేపు ఎంత ఘనమైనటువంటి మాట మాట్లాడగలుగుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన వ్యక్తిగత జీవితాల్లో అటువంటి అవకాశం వస్తే పగ తీర్చుకునేంత వరకు మనం నిద్రపోము, పగ తీర్చుకునేంత వరకు మనం నిద్రపోము. అవతల వ్యక్తి వ్యక్తి జీవితంలో ఎక్కడ లోపం దొరుకుతుందని కనుక్కొని ఆ లోపమును ఏలెత్తి చూపెట్టి అనేకులకు ప్రచారం చేసేంతగా ప్రచారం చేసేంతగా మన జీవితాలు నిద్రపోకుండా వాళ్ళ జీవితంలో ఎప్పుడు ఏ లోపం కనపడుతుందో అని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ యోసేపు అలా చేయటం లేదు ప్రియులారా. యోసేపు తన ప్రాణాన్ని సైతము కూడా తన అన్నల కొరకు దారపోసి తన అన్నల జీవితాన్ని కాపాడగలిగినటువంటి వాడుగా చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు తన ప్రాణమును ప్రేమించినటువంటి వాడు కాదు. ఒకవేళ తన యొక్క వ్యక్తిగత జీవితంలో పగను పెంచుకొని ప్రతీకారాన్ని పెంచుకున్నటువంటి వాడైతే యోసేపు అభివృద్ధి చెందేటువంటి వాడు కాదు. అందుకనే యోసేపు దేవుడిస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానం ఏంటో తెలుసా? యోసేపు ఫలించడి కొమ్మ. మనం ఆ వాటను చదివినట్లయితే ఆదికాండం నలభై అధ్యాయం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఆ మాట స్పష్టంగా రాయబడుతుంది. యోసేపు ఫలించడు కొమ్మ, ఊట యుద్ధం ఫలించడు కొమ్మ, దాని రెమ్మలు గోడకెక్కి గోడ మీదకెక్కి వ్యాపించును. చూసారా? యోసేపు ఫలించడు కొమ్మ. ఎందుకు యోసేపు ఫలించడు కొమ్మగా మార్చబడ్డాడు? ఒకప్పుడు ఒంటిగాడుగా ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు, ఎవరు లేనటువంటి ఒక అనాథగా ఆ దేశానికి వచ్చాడు. అందరూ ఉండి కూడా ఏమీ అనుభవించలేనటువంటి ఒక నిస్సహాయ స్థితిలో యోసేపు నిలబడిపోయాడు. అన్నదమ్ములు అందరూ ఉండి కూడా ఎవరు లేరని చింటి చెప్పుకునేటువంటి దౌర్భాగ్యపు స్థితికి వెళ్ళిపోయాడు. ఆస్తిపాస్తులు ఉండి కూడా అనుభవించడానికి దిక్కుతోచినటువంటి స్థితిలో యోసేపు నిలబడిపోయి ఉన్నాడు. అయినప్పటికీ కూడా యోసేపు ఆ బాధనంతటిని కూడా జ్ఞాపకం చేసుకోవటం లేదు. యోసేపు ఒక్కటే ఒకటి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఏంటంటే, మీకంటే ముందు మన దేవుడైన యెహోవా ఈ ప్రాంతానికి నన్ను పంపించాడు అని వారి మీద ప్రేమను పెంచుకొని వారి ఎడల తమ యొక్క ప్రేమను వెల్లడి చేస్తూ దేవుని మహోన్నతమైనటువంటి కృపను వారి ఎడల కనపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే దేవుని యొక్క లేఖన భాగం సెలవిస్తుంది. అపోస్తులైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చదివినట్లయితే మనకు ఒక చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట కనబడుతుంది. రోమా పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. అంటే ఇట్టి ఇట్టి సేవ మీకు మంచిది అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎట్లాంటి సేవ? పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను దేవునికి సమర్పించుకోనండి. మీ శరీరమును దేవునికి సమర్పించుకోవడం అంటే ఏమిటి అంటే, ఎవడైనా ఎవడైనా మనలో ఒక మాట అన్నాడు అనుకోండి, ఆ మాటను పట్టుకొని మనం ఊరు ఊగులాడటం కాదు. అదిగో పలానా మాట అన్నావు, పలానా మాట అన్నావు, పలానా మాట అన్నావు, పలానా మాట అన్నావు అని ఇక అదే కోణంలో మనం ఆలోచన చేయటం కాదు. ఆ మాట ఎందుకు అనాల్సి వచ్చిందో కూడా ఆలోచన చేసుకొని మనం సహోదర ప్రేమ కలిగి సామరస్యత కలిగి సాగిపోవాలి. యోసేపుని మా తల్లికి పుట్టినటువంటి వాడు కావు నీవు అని చెప్పేసి అన్నలందరూ కూడా అనాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అన్నారు. కానీ యోసేపు దాన్ని మనసులో పెట్టుకోలేదు. యోసేపు దాన్ని మనసులో పెట్టుకోలేదు. దేవుడే దాన్ని జరిగించడనేటువంటి ఒక మంచి ప్రేమ కలిగి ఆ పగను మర్చిపోయినటువంటి వ్యక్తిగా చరిత్రలో యోసేపు నిలిచిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పగ ప్రతీకారాలు అనేటువంటి ఈ లోక సంబంధులు తీర్చుకుంటారు. నీవు ఇంకా ఈ లోక సంబంధిగా నిలబడి ఉండాలని అనుకున్నట్లయితే ఈ లోక సంబంధిగానే ఉండు, వద్దనడం లేదు. కానీ దేవునికి ఇష్టమైనటువంటి పాత్రగా నీవు ఉండాలి. సజీవ యాగంగా నీ శరీరాన్ని సమర్పించుకోవాలి. పగ ప్రతీకారాలు, కోప, ఈర్ష్య, ద్వేషము వాటన్నిటిని మానుకొని ఎవరి మీద నువ్వు పగ పెంచుకుంటున్నావు అనేటువంటి ఆలోచనలన్నీ కూడా వదిలిపెట్టి నువ్వు ఫలించాలని దేవుని యొక్క ఉద్దేశం. నీవు భూమిలో పడి చావకపోతే నువ్వు ఫలించలేవు. పగను పగను మర్చిపోకపోతే నువ్వు ఫలించలేవు. ఈర్ష్య, పగ, ద్వేషాలు మర్చిపోకపోతే నువ్వు ఫలించలేవు.
క్షమా క్షమా హృదయం నీవు లేకపోతే నువ్వు ఫలించలేవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని నువ్వు మనసులో పెట్టుకో. క్షమించేటువంటి మనస్తత్వం లేకపోతే నీకు ఫలించేటువంటి అనుభవము రాదు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే యేసు ప్రభు వారి చరిత్రలో అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబడటానికి కారణం ఏంటంటే క్షమించగలిగేటువంటి ఒక మంచి మనస్తత్వం. అందుకనే యేసు ప్రభు దగ్గరికి చూడండి, రోగాలు కలిగినటువంటి వాడు వచ్చినా, పాపం చేసినటువంటి వాడు వచ్చినా, అక్రమం చేసినటువంటి వాడు వచ్చినా, అన్యాయం చేసినటువంటి వాడు వచ్చినా, చివరికి తనను చంపాలనుకున్నటువంటి వాడు వచ్చినా కూడా యేసు ప్రభు పలికినటువంటి మాట ఒకే ఒక మాట, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. యేసు ప్రభు పలుకుతున్నటువంటి గొప్ప మాట, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. ఎలా చెప్పగలుగుతున్నాడు అంటే ఆ మాట అంటే, యేసు ప్రభు తను పుట్టినప్పుడే ఒక ప్రేమతత్వాన్ని ధరించుకొని పుట్టి ఉన్నాడు. ఎందుకని ఆయన గురించి రాయబడిన మాట, ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడని. శాశ్వతమైనటువంటి ప్రేమకు ఒక నిదర్శనం మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారే. ఆ ప్రేమ కలిగి ఈ రోజున నీవు నేను మనం నడిపించగలిగినట్లయితే ఈ రోజున పగను మర్చిపోతాం, ఈర్ష్యను, అసూయను, ద్వేషాన్ని వాటన్నిటి కూడా మర్చిపోతాం. ఎవడైనా మనల్ని ఒక దెబ్బ కొట్టినా కూడా దానిని కూడా క్షమించగలిగిన మంచి మనస్సు మనకు ఉంటుంది. ఎవరైనా ఒక మాట అన్నా కూడా ఆ మాటను క్షమించగలిగినటువంటి మంచి స్థాయిలోనికి మనం వెళ్ళగలుగుతాం. ఈ రోజున నీవు ఆ స్థితిలో నిలబడలేకపోతున్నావు అంటే దానికి కారణం ఏంటండి? ఫలించలేకపోతున్నావు అంటే దానికి కారణం ఏమిటి అంటే, నువ్వు ఇంకా ఆ పగను మనసులోనే పెట్టుకొని పదే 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 దాన్ని రేపుకుంటున్న బట్టి. చూసారా, యోసేపు తన అన్నలందరినీ కూడా క్షమించినప్పుడు, యోసేపు తన అన్న తన యొక్క అన్నలందరి ఎదుట ఉండి వారిని క్షమించినప్పుడు అన్నలు యోసేపు ముఖంలోకి ముఖం పెట్టి చూడలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి, తల వంచుకొని నిలబడేటువంటి పరిస్థితి. కానీ కారణం ఏంటి తెలుసా? వారు చేసినటువంటి తప్పు, వారు చేసినటువంటి యొక్క నేరము వారిని తలదించుకునేటట్లుగా చేస్తుంది. ఈ రోజున పగ ప్రతీకారం కలిగి నువ్వు నడిపించబడినట్లయితే నీవు ఎక్కడైనా కూడా తలదించుకుంటావే కానీ తలెత్తుకొని నిలబడలేనటువంటి పరిస్థితులు నీవు ఉంటావు. కాబట్టి నీవు వాటన్నిటి కూడా మర్చిపోవాలి. ఎక్కడైనా సరే, దేవుని ఎదుటైనా సరే తలెత్తుకొని నువ్వు ధైర్యంగా నిలబడాలంటే నువ్వు ఎంతటి ఘోరమైనటువంటి నీ ఎడలు తప్పు చేసినటువంటి వారైనా కూడా క్షమించగలిగేటువంటి మంచి మనస్తత్వం కలిగినటువంటి వారే పరలోక రాజ్యంలో దేవుని ఎదుట తలెత్తుకొని నిలబడగలుగుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని సంవత్సరాల క్రితం ఆస్ట్రేలియాని ఆస్ట్రేలియా నుంచి వచ్చి మన దేశంలో సువార్త ప్రకటిస్తున్నటువంటి వారి మీద మరి భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది క్రైస్తవ వ్యతిరేకులు వారి మీద దాడి చేసి మరి వారిని చంపాలని చంపి మరి వారిని కారు మీద వారు వెళ్తున్నటువంటి కారు మీద పెట్రోల్ పోసి మరి వారిని ఆ చంపుతున్న చంపినప్పుడు ఆయన భర్త చనిపోయి భార్య బ్రతుకుండగా భార్య అన్నటువంటి మాట ఏంటంటే, దేవుడు వీరిని క్షమించును గాక అని ఆమె యుక్తమైనటువంటి మాట పలకగలిగింది. అలాగే మన రీసెంట్గా ఆయన ప్రవీణ్ పడ పగడాల గారు చనిపోయినప్పుడు ఆయన భార్య కూడా పలికినటువంటి మాట ఏంటంటే, వారిని క్షమించి వేయండి, నా దేవుడు వారిని క్షమించి వేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పగకు పగ ప్రతీకారం కాదు, పగకు క్షమాభిక్ష ఒక ప్రతీకారం. ఎందుకంటే దేవుని వాక్యం తెలియజేస్తుంది, నీ పగవాడు ఆకలి కొని ఉంటే వానిని దగ్గర చేర్చుకొని నీ కలిగినట్లు వానికి పెట్టు, అలా చేసినప్పుడు వాని నెత్తి మీద నువ్వు నిప్పులు కుప్పట పోసినట్లు వాడి వాడితో అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. అంటే నిన్ను ద్వేషించినటువంటి వారైనా నువ్వెవరినైనా సరే క్షమించగలిగినట్లయితే వారి మీద ఒక నిప్పులు కుంపటి పెట్టినటువంటి వాడు అవుతావు. నీకు తెలియకుండా నీవే వారి మీద నిప్పులు కుంపటి పెట్టినటువంటి వాడు అవుతావు. అంటే వారికై వారే తమ నిప్పులు కుంపటి తలకు తెచ్చుకునే వారు అవుతారు. అది ఎప్పుడు జరుగుతుందంటే నీకై నువ్వు క్షమించినప్పుడు. క్షమించకుండా నీవు పగ ప్రతీకారం కలిగి నీ జీవితాంతం నువ్వు అలాగే కొనసాగించబడినటువంటి వాడు అయితే నీ జీవితంలో ఫలింపుతో కూడిన జీవితం రాదు, అభివృద్ధితో కూడిన జీవితం రాదు. ఆ విషయాన్ని నువ్వు మనసులో పెట్టుకో. అందుకని యోసేపు ఫలించాడు కొమ్మ అని ఎందుకు అనగలుగుతున్నాడంటే యోసేపు అవన్నీ కూడా మర్చిపోయాడు, అన్నీ కూడా మర్చిపోయాడు. అన్నలు చేసిన దుష్కార్యాలన్నీ మర్చిపోయాడు, అన్నలు తిట్టినటువంటి తిట్లన్నీ మర్చిపోయాడు, అన్నలు అన్నటువంటి మాటలన్నీ కూడా మర్చిపోయాడు, అన్నలు అన్నటువంటి పగ చేసిన ప్రతి కార్యములన్నీ కూడా మర్చిపోయి ప్రేమను పంచగలిగినటువంటి స్థితిలోకి వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు కూడా అలాగే ప్రేమను పంచగలిగినటువంటి స్థితిలో ఉన్నాడు కనుక యేసు ప్రభు వారు కూడా ఫలించాడు కొమ్మగా యేసు ప్రభు వారు కూడా చరిత్రలో నిలిచిపోయాడు. అందుకనే ఆయన తన జీవితాన్ని గురించి మాట తెలియజేస్తున్నాడు, గోధుమ గింజ భూమిలో పడి చావకుంటే అది ఫలించదు. యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత ఇంకా సువార్త ప్రబలమైపోయింది, అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడింది. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఒక ఘనమైనటువంటి కార్యం దేవుడు చేయాలి అంటే విస్తారమైనటువంటి శ్రమలు నీకు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వాటన్నిటిని బట్టి ఎవరి ద్వారా నీకు ఆ శ్రమలు కష్టాలు కలిగినాయో వారిని బట్టి నీవు ఇంకా దేవుని స్తుతించి వారిని క్షమించి దేవుని సన్నిధిలో ఒక చరిత్రాత్మకమైనటువంటి వ్యక్తిగా నువ్వు నిలబడిపోతే అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు మార్చబడగలుగుతావు. కాబట్టి నీ వ్యక్తిగత జీవితంలో నీవు ఈ లోకపరంగా చనిపోవాలి, ఈ లోకపరంగా చనిపోవాలి. పగ, ఈర్ష్య, అసూయ, ద్వేషము అనేటువంటివి నీ జీవితంలో ఉండకుండా ఉండేటట్లుగా నీవు నడిపించబడగలిగినట్లయితే నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి కార్యం దేవుడు చేసి రాబోయే దినాల్లో నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక నిన్ను ఫలించే కొమ్మగా దేవుడు నిన్ను చేస్తాడు. ఒంటరిగా నీకై నువ్వు ఉంటే, ఒంటరిగానే ఉంటే, చావకుండా ఉంటే నువ్వు ఎప్పటికీ ఫలించలేవటువంటి విషయం మాత్రం నువ్వు గుర్తుపెట్టుకొని నీ విలోకపరంగా చనిపోవాలి అంటే పగను పరిచి పగను చంపుకోవాలి, ద్వేషాన్ని చంపుకోవాలి, అసూయను చంపుకోవాలి, ఈర్ష్యను చంపుకోవాలి, శత్రుత్వాన్ని చంపుకోవాలి, క్షమించే మనస్సు నేర్చుకోవాలి. ఇంకా అనేక రకాలైనటువంటి భౌతిక సంబంధం నువ్వు వదిలిపెట్టి దేవుని కొరకు సాక్షిగా నువ్వు నిలబడగలవని ఈ మాటలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీ కొందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఇదినే మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. గోధుమ గింజ భూమిలో పడి చావకున్నట్లయితే అది ఫలించదని మీరు తెలియజేశారు. అది ఒంటరిగా ఉంటే ఫలించదని తెలియజేశారు. అవును ప్రభా, ఆయన మరి ఇది మీ యొక్క మరణం దినమును గురించి తెలియజేసిన సందేశం అయినప్పుడు కూడా తండ్రి అది మాకు అన్వయించుకొని మేము ఒంటరిగా ఉంటే ఫలించము గనక మేము తండ్రి మరి లోకానుసారంగా చనిపోయి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడినట్లుగా సహాయం దయచేయమని కోరుతున్నాం. అనేకుల కొరకు ఆశీర్వాదకరంగా మేము జీవించాలి. అయ్యా, పగ, ప్రతీకారం, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అన్నట్టు వాటన్నిటి కూడా మర్చిపోయి యోసేపు వలె ప్రేమను పంచడం నేర్చుకొని తండ్రి మీకు కలిగినటువంటి ఆ ప్రేమామయుడైనటువంటి ప్రేమను సార్థకతను ప్రభావం మేము చేకూర్చుకొని మా జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చుకునేటువంటి కృపను మాకు దయచేయమని కోరుతున్నాం. తండ్రి, ఈ లోకానుసారంగా చనిపోయి ఆధ్యాత్మికంగా బ్రతికి అనేకులను క్షమించగలిగినటువంటి ఒక మంచి మనసును మాకు ఇచ్చి మమ్మల్ని నడిపించమని, సర్వమహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకునమని, ఈ దినం మనకు కావాల్సిన కృప మాకు దయచేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ మాటలు మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు మీ ప్రార్థన అవసరాలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.